హాయ్ అండి, welcome to world of siri. ఈరోజు చింత చిగురు పచ్చిరొయ్యల కర్రీని చేసి చూపించబోతున్నానండి. ఈ వర్షాకాలంలో చింత చిగురు బాగా దొరుకుతుంది కదా, ఈ చింత చిగురు కాంబినేషన్లో ఏ కర్రీ చేసుకున్నా చాలా బాగుంటుంది. నేను పచ్చి రొయ్యలతో పచ్చి రొయ్యలు చింత చిగురు చేశాను. దానికోసం ఒక కప్పు వరకు చింత చిగురుని తీసుకున్నాను. నేను పావు కేజీ పచ్చి రొయ్యలు తీసుకున్నాను. దానికోసం ఒక కప్పు చింత చిగురు దీన్ని కడిగేసి మిక్సీ జార్లో వేసి కచ్చపచ్చాగా పేస్ట్ లాగా చేసుకోవాలి. దీన్ని రోట్లో దంచుకున్నా కూడా పర్వాలేదు. దీనికి కావాల్సినవి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, చింత చిగురు పేస్ట్, రొయ్యలు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేసుకుని పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలపై మూత పెట్టి మగ్గించుకోవాలి. మూత పెట్టి మగ్గిస్తే ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గిపోతాయండి. ఇప్పుడు ఈ కర్రీలో మసాలా కోసం నేను జీలకర్ర, ధనియాలు, లవంగాలు, యాలక్కాయ, గసగసాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క మసాలా పేస్ట్ చేసుకున్నాను. ఆ పేస్ట్ ఒక స్పూన్ వేశాను. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిపోయాయండి. రొయ్యల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. రొయ్యలు వేసుకున్నాక కొద్దిగా సాల్ట్ అనేది వేసుకుని మూత పెట్టి రొయ్యల్ని మగ్గించుకోవాలి. ఎక్కువసేపు మగ్గించకూడదు. ఒక 2-3 నిమిషాలు మగ్గిస్తే రొయ్యలు మగ్గిపోతాయి, లేకపోతే గట్టిగా అయిపోయి సాగిపోతాయి ఎక్కువ టైం రొయ్యలు మగ్గిస్తే. నేను కొద్దిగానే సాల్ట్ అనేది వేసానండి రొయ్యలకి పట్టడానికి. ఇప్పుడు మూత పెట్టి 2 నిమిషాలు మగ్గనిస్తే ఆ రొయ్యలు మగ్గిపోతాయి. ఇప్పుడు రొయ్యలు ఉడికిపోయాయండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ మసాలా పేస్ట్, కొంచెం పసుపు, స్పూనున్నర కారం, తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత ఇందాక చేసి పెట్టుకున్న చింత చిగురు పేస్ట్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఆ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలి.
ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికిస్తే ఆ వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ పైకి తేలుతుందండి. కర్రీ రెడీ అయిపోయింది. ఇంతేనండి, చాలా సింపుల్గా చింత చిగురు పచ్చి రొయ్యల కర్రీ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే సరిపోతుంది. ఈ రెసిపీ మీకు కూడా నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.